వ్యవసాయం చేసే వాళ్ళు ఒక్కరున్నారని చెప్పమని రమ్మను, ఒక్కరన్నా కోరుకుంటామను. మూడు రోజులు నిన్న మొన్న మొన్న అసలు హిటాచి పెట్టి ఒక చెట్టు లేదు, కూర్చునే ఉంటారు, బండలు కాలుతాయి. ఏట్లా ఏట్లా హిటాచి ఉన్నది అట్లే అట్లే మూడు రోజులు ఎండకు అట్లే ఉన్నారు.
జిల్లా పార్టీ అధ్యక్షులు మన ప్రియతమ నాయకులు శాసన సాగునీటి కొరత కానీ ఒక ప్రభుత్వానికి ఎలాంటి ముందు చూపు లేకుండా రైతులకి అవు ఈసారి కొంత వర్షాలు ఇబ్బంది ఉన్నాయని తెలియపరచుకో తెలియపరచకుండా ఈరోజు పంటలు వేసి పెట్టుబడి జిల్లా అయితేనేమో అన్ని తిరిగి నిన్న కూడా కరీంనగర్ జిల్లాలో రైతులని బాసటగా ఉన్నారు. మరి ఈ నియోజకవర్గానికి వస్తే మనం చూసినాం, నెట్టెంపాడు ప్రాజెక్టు కింద గుడ్డెందొడ్డి కానీ ర్యాలంపాడు కింద దాదాపు లక్షా ముప్పై వేల ఎకరాలకు మనం ఆయకట్టుకు ఇచ్చేవాళ్ళం. కానీ ఈసారి గౌరవ ఎమ్మెల్యే గారు సరే నీళ్లు లేకున్నా లాస్ట్ వరకు కొంత గ్రామాల అలర్ట్ చేయడం జరిగింది. ఎందుకంటే రెండో పంటకు నీళ్లు ఇవ్వలేము, వేసుకోవద్దని. అయినా కొంతమంది సరే వాళ్ళ వాళ్ళ బోర్ ఫెసిలిటీస్ రకరకాల బోర్ బావుల వల్ల వేసుకోవడం జరిగింది. అయినా వారికి మద్దతుగా ఈరోజు ఎందుకంటే ఘోరమైన పరిస్థితి గ్రామాల్లో తాగునీటి ఎద్దడి అప్పుడే ఫిబ్రవరి నుంచే స్టార్ట్ అయింది. మరియు రైతు పంటలు ఎండిపోతున్నాయి. వీటినల్లా దృష్టిలో పెట్టుకొని గవర్నమెంట్ ప్రతి మాట అబద్ధం చెప్పింది, ఒక్కటి కాదు అన్ని రైతు భరోసా కింద ఇస్తాము పదహైదు వేలు అని చెప్పి కనీసం రైతు బంధు పథకాన్ని కూడా కొనసాగించలేని స్థితిలో ఉంది. అంతా కూడా మనము సర్వే చేయించి నష్టపోయిన ప్రతి ఎకరాకి ఇరవై ఐదు వేల రూపాయలు ఖచ్చితంగా ప్రకటించే విధంగా ప్రభుత్వం పైన మనం ఒత్తిడి రావాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా వాని అన్ని బోగస్ మాట చెప్పి ఐదు వందలు బోనస్ ఇస్తామని మనం వరి కొనుగోలు కేంద్రాలు ఎంత సమ్మర్లో ఉంటే మనం కరోనా టైంలో కూడా కర్ణాటక ప్రభుత్వంతో మరి కర్ణాటక డీసీ గారితో మాట్లాడి ఆ రోజు మనం ఇక్కడ ఉన్న ధాన్యాన్ని కూడా కొనుగోలు చేయించినాం. కానీ ఈ రోజు అది జరగకుండానే జరుగుతుంది. కనుక వాళ్ళు ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో ఎన్నికల ముందర ప్రతి క్వింటాలకు ఐదు వందలు బోనస్ ఇస్తామన్నారో దాన్ని కూడా వచ్చే విధంగా కూడా మనం అందరూ కూడా ప్రభుత్వం మీద ఒత్తిడి
చెట్టు లేదు, కూర్చునే ఉంటారు, బండలు కాలుతాయి. ఏట్లా ఏట్లా హిటాచి
జిల్లా పార్టీ అధ్యక్షులు మన ప్రియతమ నాయకులు శాసన సాగునీటి కొరత కానీ ఒక ప్రభుత్వానికి ఎలాంటి ముందు చూపు లేకుండా రైతులకి అవు ఈసారి కొంత వర్షాలు ఇబ్బంది ఉన్నాయని తెలియపరచుకో తెలియపరచకుండా ఈరోజు పంటలు వేసి పెట్టుబడి జనగాం జిల్లా అయితేనేమో అన్ని తిరిగి నిన్న కూడా కరీంనగర్ జిల్లాలో రైతులని బాసటగా ఉన్నారు. మరి ఈ నియోజకవర్గానికి వస్తే మనం చూసినాం, నెట్టెంపాడు ప్రాజెక్టు కింద గుడ్డెందొడ్డి కానీ ర్యాలంపాడు కింద దాదాపు లక్షా ముప్పై వేల ఎకరాలకు మనం ఆయకట్టుకు ఇచ్చేవాళ్ళం. కానీ ఈసారి గౌరవ ఎమ్మెల్యే గారు సరే నీళ్లు లేకున్నా లాస్ట్ వరకు కొంత గ్రామాల అలర్ట్ చేయడం జరిగింది. ఎందుకంటే రెండో పంటకు నీళ్లు ఇయ్యలేము, వేసుకోవద్దని. అయినా కొంతమంది సరే వాళ్ళ వాళ్ళ బోర్ ఫెసిలిటీస్ రకరకాల బోర్ బావుల వల్ల వేసుకోవడం జరిగింది. అయినా వారికి మద్దతుగా ఈరోజు, ఎందుకంటే ఘోరమైన పరిస్థితి గ్రామాల్లో తాగునీటి ఎద్దడి అప్పుడే ఫిబ్రవరి నుంచే స్టార్ట్ అయింది. మరియు రైతు పంటలు ఎండిపోతున్నాయి. వీటినల్లా దృష్టిలో పెట్టుకొని గవర్నమెంట్ ప్రతి మాట అబద్ధం చెప్పింది, ఒక్కటి కాదు అన్ని. రైతు భరోసా కింద ఇస్తాము పదహైదు వేలు అని చెప్పి కనీసం రైతు బంధు పథకాన్ని కూడా కొనసాగించలేని స్థితిలో ఉంది. అంతా కూడా మనము సర్వే చేయించి నష్టపోయిన ప్రతి ఎకరాకి ఇరవై ఐదు వేల రూపాయలు ఖచ్చితంగా ప్రకటించే విధంగా ప్రభుత్వం పైన మనం ఒత్తిడి రావాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా వాని అన్ని బోగస్ మాట చెప్పి ఐదు వందలు బోనస్ ఇస్తామని మనం వరి కొనుగోలు కేంద్రాలు ఎంత సమ్మర్లో ఉంటే మనము కరోనా టైంలో కూడా కర్ణాటక ప్రభుత్వంతో మరి కర్ణాటక డీసీ గారితో మాట్లాడి ఆ రోజు మనం ఇక్కడ ఉన్న ధాన్యాన్ని కూడా కొనుగోలు చేయించినాం. కానీ ఈ రోజు అది జరగకుండానే జరుగుతుంది. కనుక వాళ్ళు ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో ఎన్నికల ముందర ప్రతి క్వింటాలకు ఐదు వందలు బోనస్ ఇస్తామన్నారో దాన్ని కూడా వచ్చే విధంగా కూడా మనం అందరూ కూడా ప్రభుత్వం మీద ఒత్తిడి.
మనం రైతు బంధు పదివేలు ఇచ్చినాం, వాళ్ళ చేతనైతే పదివేలకి ఇరవై వేలు ఇవ్వాలి. ఇది ఇది చేయాల్సి తెలిసిపెట్టి రైతు బంధు లేదు అవన్నీ పక్క పెట్టి అలా ఉంటారు వాళ్ళు. ఓన్లీ ఎలక్షన్ వాళ్ళ కథ వాళ్ళ మాట. మన వాళ్ళు మాత్రం.